అగ్నే త్వం పారయామత్వా స్వస్తి భరత దుర్గాణి విశ్వా ఏదశద్వందవతస్వరూపేభ్యో సర్వేశ్వర ప్రదాయకం నమో హిరణ్యబాహవే సేనాన్య దిశాంచపతయే నమో నమః. వృక్షేభ్యో అధికేశేభ్యో స్థాయో నాంపతయే నమో నమః. భంజతే పరిభంజతే స్థాయో నాంపతయే నమో నమః. కృతోభ్యో దృఢాగం దభ్యాం సదాంపతయే నమో నమః. విషమభ్యో భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిగుణాయ కాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
అటు అటు నుంచి
నమో హిరణ్యబాహవే.
Sir okay.
వెళ్ళిపో వెళ్ళిపో.
యజ్ఞం బర్హి ప్రోక్షన్నో పురుషం జాతమకృతః
డోర్ డోర్ లాక్ చేయండి అమ్మా.
లేదమ్మో, లాగేసి ఇటు చూడండి మేడం. అలాగే.
దాని గంటలు పడవు మీకు.
అలాండి అలాండి కాదు దగ్గర కాదు.
ఆ? కడదా దాని పళ్ళు మీద చేసి కడతా అంటారు అయితే మీరు. దాని పళ్ళు మీద చేసి దాని గంటలు పడదా మనకి?
మమ్మల్ని కరదండి హ్యాండ్లర్.
ఆడుతుంది అదే ఏంటది ఇది?
వేరే వాళ్ళు పెడితే కరుస్తుంది.
నెక్స్ట్ తీసుకో.
Rio salute. Rio ఉట్. Rio बैठो. Rio నమస్తే. రియో నమస్తే. రియో బైట్.
కానీ కమిషనర్ గారు, నేను ఒకసారి మీ టీం అంతా ట్రైన్ మీరు పర్ఫెక్ట్ మీరు పర్ఫెక్ట్గా చేస్తే బీచ్ రోడ్ అంతా రేపు రాబోయే రోజు అంతా మీకు ఇచ్చేస్తాను కాంట్రాక్ట్.
మేము చెప్పాం సార్
అది అది మీరు మీ టీంతో మాట్లాడాలి.
మంచి రోజు ఇచ్చేద్దాం.
నాయుడు.
ఈ కార్యక్రమానికి ఏ డిపార్ట్మెంట్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న రీతిగా గత సంవత్సరం నుంచి జరగడం జరుగుతుంది.
లాస్ట్ ఇయర్ మన డిస్ట్రిక్ట్ కలెక్టర్, జీవీఎంసీ కమిషనర్ వాళ్ళు ఇద్దరు ముందుకు వచ్చి ఎనిమిది కొత్త కుక్కలకు వాళ్ళు ఆ, తీసుకురావడానికి స్పాన్సర్ చేశారండి. ఆ ఎనిమిది కుక్కలు కుక్కలు ఆ, మన సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు ట్రైనింగ్ నడిచింది నార్కోటిక్ డిటెక్షన్కి. ఇప్పుడు మన రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఇరవై ఒక్క కుక్కలు మన వైజాగ్ సిటీలో ఉన్నాయి. అందులో పది కుక్కలు ఓన్లీ గాంజాయి డిటెక్షన్ కోసం మేము పెట్టబోతున్నాం. ఎందుకంటే ఇంతకుముందు రెండు ఉన్నాయి, ఇప్పుడు ఎనిమిది వచ్చాయి. ఆ పది కుక్కలు గాంజాయి డిటెక్షన్ అంటే మనం ఇంకా బ్రహ్మాండంగా గాంజాయి డిటెక్ట్ చేయొచ్చు, వైజాగ్లో ఎక్కడ ఉన్నా డిటెక్ట్ చేయొచ్చు. ఆ పరిస్థితిలో ఈ కొత్త కుక్కలకు వసతి లేవు, వసతులు లేవు, కెనెల్ కావాలి. ఆ కెనెల్ కట్టాలంటే ఖర్చులు, కానీ మన మేయర్ సార్ ఉంటే మనకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఆయన వెంటనే మొత్తం డబ్బు ఇచ్చేసి ఇది కట్టించారని నేను పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, వైజాగ్ సిటీ పోలీస్ తరపున మేయర్ సార్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇలాగే మా పోలీస్ డిపార్ట్మెంట్కి మీ సపోర్ట్ అవసరము. ఆ, రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి తర్వాత ఒకటి సార్కి తె- చెప్తాను. సార్ కూడా ఎప్పుడైనా మేము మాకు హెల్ప్ చేస్తారని సార్ హామీ ఇచ్చారండి. అటువంటి మేయర్ మన వైజాగ్ సిటీకి అదృష్టం, మన పోలీస్ డిపార్ట్మెంట్కి అదృష్టం.
మన కమిషనర్ గారు, ఎందుకంటే విశాఖపట్నం ప్రజలు కూడా మన కమిషనర్ గారు భావించే రాత్రి పన్నెండు గంటలకు కూడా ఫోన్ తీసే ఏకైక వ్యక్తి మన పోలీస్ కమిషనర్.
రాజకీయ నాయకులు ఒత్తిళ్ళు కాకుండా ప్రజలకి అనుకూలంగా మార్చిన ఒకే ఒక కమిషనర్ గారు మన విశాఖపట్నానికి పోలీస్ కమిషనర్. ఎందుకంటున్నానంటే నాయకులు ఎవరొక్కరు ప్రెజర్ వస్తారో తాగేసినోడిని కూడా వదలమంటాం, కానీ అది రూల్ కాదు. ఒకసారి వాడు అనుభవిస్తే కానీ వాడు మళ్ళా తప్పు చేయడని డైరెక్ట్గా నిర్భయంగా చెప్పే వ్యక్తి ఎవరంటే మన కమిషనర్ గారు. అందువల్ల విశాఖపట్నంలో ఈవేళ ప్రశాంతంగా జీవిస్తున్నారంటే ప్రజలకు కూడా తీసుకున్న విధానాలు నా విశాఖపట్నం అని రెండు రకాలు పోస్టింగ్లు. మా మాకు రాజకీయ నాయకులకి ఐదు సంవత్సరాలు ఉంటారు, కానీ ఎక్కడున్నా పోలీస్ కమిషనర్ గారు పోలీస్ కమిషనర్ గారు అయినప్పటికీ ఈ విశాఖపట్నం ప్రతి ఒక్కరు కూడా నేను తీసుకున్న విధానానికి విశాఖపట్నంలో అందరూ బాగుండాలి, ఆ బాగుండాలని ఒక పేరు తేవాలని ఇంట్రెస్ట్ మీదే కమిషనర్ ఎప్పుడు కూడా విశాఖపట్నం మీద శ్రద్ధ చూపించినందుకు విశాఖపట్నం ప్రజల తరపున కూడా ముందుగా కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇవన్నీ ఫండ్స్ అన్నీ మాకు భాగస్వామ్యం, మా మా డబ్బులు ఏమి ఇవ్వలేదు, పబ్లిక్ డబ్బులు పబ్లిక్ ఉపయోగించినవి. ఈవేళ డాగ్స్ వల్ల మన రైల్వే స్టేషన్లో ఈవేళ మన దగ్గర ఉన్న డాగే అక్కడ తీసి క్రాస్ చేస్తే గంజాయి పట్టుకున్నాం. అంటే ఒక్క ఆ యూనిట్ కానీ వెళ్తే దాని ద్వారాగా రెండు వందల మంది కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చేస్తాయి. ఇరవై రోజులు గంజాయి తీసుకుంటే వాడు ఎక్కడున్నా గంజాయి కొనుక్కున్నందుకు కంపల్సరీగా ఆ ప్లేస్కి వెళ్ళి కొనకపోతే వాడు ఉండలేడు. ఇంట్లో వాళ్ళనే కత్తెట్టి పొడుస్తాడు కానీ గంజాయి తాకుండా ఉండలేడు. అటువంటి గంజాయిని మన దగ్గర ఉన్న ఒక డాగ్ ద్వారాగా కంట్రోల్ అయ్యి దాన్ని మనం ఇచ్చేసామంటే చాలా గర్వకారణం. అలాగే ఇప్పుడు ఉన్న డాగ్స్ అన్నీ కూడా ఇప్పుడే డిస్కస్ మన కొంతమంది కోచర్లు కానీ చెప్పేది ఈ ఆంధ్రప్రదేశ్లోనే మనకే గోల్డ్ మెడల్ వచ్చిందంట. అంటే ఏదైతే క్రాస్ చేస్తుందో, ఎక్కడైతే ఐడెంటిఫై చేస్తున్నాయో, హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉన్న దాన్ని ఐడెంటిఫై చేసిన శక్తి మన కో కోచ్ల ద్వారాగా వాటికి అనుభవం నేర్పినందుకు అది మా కమిషనర్ గారికి ఉన్న సిబ్బందికే అది ఘనత. ఎందుకంటే మన విశాఖపట్నానికి కూడా ఏదైతే విశాఖపట్నం పనికొచ్చే విషయాల్లో ప్రతి దాంట్లో ప్రజలకి మంచి జరిగే విషయాల్లో జీవీఎంసీ కూడా దాంట్లో తోడ్పడి పనిచేసే విధానంలో ఈ ఈ ఇక్కడ మనం వాటికి షట్టర్ ఏదైతే ఉందో దానికి కూడా గృహాన్ని ఈవేళ కట్టడం జరిగింది. దాన్ని జీఎంసీ నుంచి తెప్పించాం. గతంలో డాగ్స్ తీసుకున్నారు, అప్పుడు కూడా జీవీఎంసీ ఎందుకు ఇస్తుందని అనొచ్చు. జీవీఎంసీలో మన ప్రజల కోసం సెక్యూరిటీ ఇస్తాడో దాంట్లో మనం భాగస్వాములు అవ్వాలని దీంట్లో భాగస్వాములు అవ్వడం, దాంట్లో అధికారులు సహకరించడం. రేపు రాబోయే రోజుల్లో బీచ్ రోడ్ మెయిన్ ప్రధానమైనది ఉంది. కొన్ని డ్రోన్ కెమెరాస్ పెట్టాలి. మొన్న చంద్రబాబు నాయుడు గారు కూడా నేను కలెక్టర్ గారు ఉంటాడు, విశాఖపట్నంలో కొన్ని విషయాల్లో డ్రోన్తో కూడా సర్వే చేయాలి. దాంట్లో పోలీస్ భాగస్వామిగా మనం భాగస్వామి అయ్యి ఏవైనా ఉంటే ఐడెంటిఫై చేసి ఈ కొండల మీద కానీ గంజాయిలు కానీ పండించిన ఇటువంటి నివాసాలు కానీ లేకపోతే కొండలు ఆక్యుపై చేసిన ఈ అన్నోట్లకి కూడా డ్రోన్స్ విధానాన్ని మీరు తీసుకోమని ముఖ్యమంత్రి గారు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా బస్సులో ప్రయాణిస్తాడు ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అలాగే బీచ్లో ప్రధానంగా నిన్నే పేపర్లో కూడా వచ్చింది, కావాలని చనిపోవడం కూడా ప్రజలకు కరెక్ట్ కాదు. ఫ్యామిలీలో గొడవలు వస్తాయి, ఇంట్లో గొడవలు వస్తాయి. దాన్ని ఒక్కరోజు ఆలోచిస్తే ఆ ఇలువలు మీ తండ్రి తల్లి ఇలువలు తీరుతాయి. ఆలోచించకుండా తొందర నిర్ణయాలు తీసుకొని బీచ్లో పడితే విశాఖపట్నం బీచ్లో పడ్డారని చెడ్డ పేరు, ఒక విశాఖపట్నం పౌరుడిగా నీకు కూడా చెడ్డ పేరే. అటువంటి విధానాలు తీసుకోకూడదు. బీచ్కు కూడా పూర్తి సెక్యూరిటీ కమిషనర్ గారు కూడా చెప్పారు. ఏ విధంగా అయితే కలెక్టర్ గారు మనం కూర్చొని డిజైన్ చేద్దాం, దాన్ని ఏ విధంగా ఈ ఇచ్చిన నామ్స్ కూడా ఆయన కమిషనర్ గారు డైరెక్ట్గా మీకు కూడా తెలియజేస్తారు. ఒక గోవా బీచ్ లాగా మన బీచ్ను కంట్రోల్ చేయాలి. అంటే గోవా బీచ్ లాగా అంటే నేను ట్వంటీ ఫోర్ అవర్స్ పెట్టమని నేను అడగలేదు. అంటే ఏదైతే నైటు రెండు నెలల్లో నేను అడిగాను, రెండు నెలల్లో ఎవరైనా చనిపోయారా బీచ్లో పడి? గోవాలో ఇప్పటికి ఐదు నెలలు అయిందండి, ఇప్పటి వరకు ఎక్కడ జరగలేదన్న. అంటే ఎంత ఫ్లోటింగ్ ఉంటే పడలేదు, జరగలేనప్పుడు మనం విశాఖపట్నం నుంచి కూడా ప్రజలు కాపాడాలి. ఆ విధి విధానాలు తొందరలోనే అధికారులతో కూర్చొని పోలీస్ కమిషనర్ గారు మేము కూడా విశాఖపట్నంలో అవకాశం ఉన్నంత వరకు అటువంటి జరగకుండా ఏదైతే టెక్నాలజీ ఉందో ఆ టెక్నాలజీ జీఎంసీ నుంచి పెట్టి ఆ టెక్నాలజీ ద్వారా ప్రజల ప్రాణాలు కాపాడినందుకు నిర్ణయాలు తీసుకున్నందుకు అధికారులందరితో నిర్ణయించి మా పోలీస్ కమిషనర్ గారు పూర్తి మద్దతు మాకు ఉండాలి, అప్పుడే మేము చేయగలం. కంపల్సరీగా అవన్నీ మంచి చేయాలని నాకైతే కోరిక.
డిపార్ట్మెంట్.